నమస్తే, నేను మీ సతీష్. ప్రధాని మోడీకి Pak వార్నింగ్. మరి ఏమిటి Pakistan మరి మన ప్రధాని మోడీ గారికి ఇచ్చినటువంటి వార్నింగ్? ఏ అంశంలో ఈ వార్నింగ్ ఇచ్చారు అంటే అందరికీ తెలిసిందే. మరి ప్రస్తుతం దేశంలో కావచ్చు, అలాగే అంతర్జాతీయంగా కూడా ఒక హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అంటే మరి operation sindoor. ఆపరేషన్ సింధూర్లో భాగంగా నిన్న అర్ధరాత్రి వేళ ఏదైతే గనక Pak ప్రేరేపిత ఉగ్రవాదుల స్థావరాలు, ఉగ్ర స్థావరాలు ఏవైతే ఉన్నాయో అలాంటి ఆ ఉగ్ర స్థావరాలపైన తొమ్మిది స్థావరాలపైన భారత త్రివిధ దళం మరి దాడి చేసింది. ఈ దాడిలో దాదాపుగా వంద మంది వరకు కూడా మృతి చెందినట్లు, నలభై రెండు మృతదేహాన్ని కూడా గుర్తించినట్లు జాతీయ మీడియాలో ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. మరి ఆ ప్రచారం నేపథ్యంలో Pakistan నుంచి ఒక హెచ్చరిక ప్రధాని మోడీకి, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఒక హెచ్చరిక వచ్చింది. మరి ఈ ఆపరేషన్ సింధూర్లో అసలు ఏ ఏ స్థావరాలపైన దాడులు జరిపారు అనేటువంటిది కూడా ఒక్కసారి చూసుకుంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా, జిస్ list of nine terror facility locations in Pakistan and Pakistan occupied Kashmir that have been successfully neutralized by India అని చెప్పి ఆ స్థావరాల పేర్లు కూడా ఇచ్చారు. మర్కజ్ సుభాన్ అల్లా బహవల్పూర్లో జైషే మహమ్మద్ ఆ సంస్థ వాళ్ళు నిర్వహించేటువంటి మర్కజ్ సుభాన్ అల్లా అనేటువంటి అదొక స్థావరం. అలాగే మర్కజ్ తాయిబా అని చెప్పేసి అని మురిట్కేలో ఉంది, అది కూడా ఏంటి అంటే లష్కరే తౌబా వాళ్ళు నిర్వహించేటువంటి స్థావరం అది. ఆ తర్వాత సర్జల్ తెహ్రా కలాన్లో ఉన్నటువంటిది, అది జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి స్థావరం. ఆ తర్వాత మెహమూనా జోయా, ఇది సైల్కోట్లో ఉంది. ఆ తర్వాత మర్కజ్ అహ్లే హదీత్ బర్నాలో ఉంది, ఇది కూడా లష్కరే తౌబా వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే మర్కజ్ అబ్బాస్ కోట్లీలో ఉంది, ఇదేమో జైషే మహమ్మద్ వాళ్ళు వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి స్థావరం. అలాగే మస్కర్ రహీల్ షాహిద్ కోట్లీలో ఉంది. ఆ తర్వాత షవాయ్ నల్లా క్యాంప్, షవాయ్ నల్లా క్యాంప్ ఇది వచ్చి ముజఫరాబాద్లో ఉంది, అది లష్కరే తౌబా వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. తర్వాత చూస్తే సైడ్నా బిలాల్ క్యాంప్, ఇది కూడా ముజఫరాబాద్లో ఉంది, ఇది జైషే మహమ్మద్ ఈ ఉగ్ర సంస్థ వీళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ రకంగా మొత్తం తొమ్మిది స్థావరాలు, తొమ్మిది ఉగ్ర స్థావరాలు, ఇందులో నాలుగు Pakistan లో ఉన్నాయి. Pakistan భూభాగంలోనే Pakistan రక్షణలో మరి నిర్వహింపబడుతున్నటువంటి ఉగ్ర సంస్థలు, అంటే Pakistan ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది. వాటితో పాటుగా మరొక ఐదు స్థావరాలు చూస్తే మాత్రం Pak ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో, భారతదేశ భూభాగానికి చెందినటువంటి Pak ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో అక్కడ పీఓకేలో కూడా ఒక ఐదు ఉగ్ర స్థావరాల్ని మరి భారత ఆర్మీ గుర్తించింది. గుర్తించి త్రివిధ దళాలు రాత్రి ఒక్కసారిగా ముప్పేట దాడి చేసినాయి. ఈ దాడిలో తొమ్మిది స్థావరాలు పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి. అక్కడ వంద మంది వరకు కూడా చనిపోయినటువంటి పరిస్థితి. అందులో ప్రధానంగా చూస్తే ఈ మర్కజ్ సుభాన్ అల్లా అని చెప్పి బహ్వాల్పూర్లో ఏదైతే ఉందో జైషే మహమ్మద్ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళ ప్రధాన కార్యాలయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. రెండు వేల పదిహేను నుంచి ఇదైతే గనక ఈ స్థావరాన్ని అయితే గనక వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. దీనికోసం కొన్ని Pak మిత్ర దేశాలు ఏవైతే ఉంటాయో వాళ్ళ నుంచి ఫండ్స్ కూడా కలెక్ట్ చేశారు. Pakistan ప్రభుత్వం వాళ్ళకి ఫండింగ్ ఇచ్చింది. దేనికోసం అంటే మీరు ఆ స్థావరాన్ని నిర్మించుకోండి, అక్కడ ఉగ్రవాదుల్ని ట్రైనింగ్ చేయండి అని చెప్పేసి అని వాళ్ళకి Pakistan ప్రభుత్వమే డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి, వాళ్ళని అంతగా ప్రోత్సహించినటువంటి పరిస్థితి. ఇది చూస్తే ఇక్కడ చూస్తూ ఉన్నాం కదా, ఇదే మర్కజ్ సుభాన్ అల్లా జైషే మొహమ్మద్ బహవాల్పూర్లో ఉన్నటువంటి ప్రధాన కేంద్రం, వాళ్ళ స్థావరం. ఈ స్థావరం పైనే దాడి కూడా జరిగినటువంటి పరిస్థితి. ఈ స్థావరం చూస్తూ ఉన్నాం కదా, ఇదైతే కనుక ఎక్కడుంది అంటే N H five Karachi Torkham highway on the outskirts of Bahawalpur at Karachi అని చెప్పేసి అని చెప్పి చెప్పారు. అది కూడా ఏంటి అంటే Punjab, Pakistan. This is the main centre of Jaish e Mohammed for training and indoctrination of youth which is spread over a fifteen acre area. మొత్తం పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఈ మర్కజ్ సుభాన్ అల్లా అనేటువంటి ఉగ్రవాదుల్ని తయారు చేసేటువంటి ఈ స్థావరం ఉంది. వాళ్ళ సంస్థకి ఇది ప్రధాన కార్యాలయం కరాచీలో ఉన్నటువంటిది. ఇక్కడ యువతని తీసుకొచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. ఏ రకమైనటువంటి ట్రైనింగ్ అంటే మీరు గన్ను ఎలా కాల్చాలి, ఏ రకంగా ఎదుటి వాళ్ళని చంపాలి, ఏ రకంగా మీరు తప్పించుకోవాలి, ఏ రకంగా ఎవరైనా వస్తూ ఉంటే మీ దగ్గర ఒకవేళ గన్లో బుల్లెట్లు అయిపోతే ఎలా మీరు బాణాలు విసరాలి, ఏ రకంగా గుర్రాలు పెట్టుకుని తప్పించుకోవడానికి పారిపోవాలి, లేదా గుర్రాల మీద వెళ్ళేటప్పుడు ఏ రకంగా కాలుస్తూ ఎవరినైనా కూడా మీరు ఎలా చంపాలి, ముఖ్యంగా ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు ఇతర దేశాల మీద దాడులు ఎలా చేయాలి, అక్కడ మానవ బాంబులు పెట్టడం కావచ్చు, బాంబులు పెట్టడం కావచ్చు, అక్కడ హింసని ఎలా ప్రేరేపించాలి, ఇవన్నీ కూడా ఇదే మర్కజ్ సుభాన్ అల్లా అనేటువంటి ఈ స్థావరంలో నేర్పిస్తూ ఉంటారు. పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దీనికి Pakistan ప్రభుత్వం కూడా ఫండింగ్ ఇచ్చింది. అంతేకాకుండా ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ చూస్తూ ఉన్నాం. లోతైనటువంటి స్విమ్మింగ్ పూల్ తీసి ఆ యువకులకి అక్కడ ఎవరినైతే యువతను తీసుకొచ్చి వాళ్ళని ఉగ్రవాదులుగా తయారు చేస్తారో వాళ్ళందరికీ కూడా తప్పించుకునేటువంటి మార్గాలు, అంటే ఊపిరాడకుండా ఎక్కువసేపు ఉండడం ఎలా అనేటువంటిది కూడా వాళ్ళకి ఆ స్విమ్మింగ్ పూల్లోనే నేర్పించటాలు, వాళ్ళకి ఎవరిని ఎలా చంపాలి, ఎవరిని ఎలా నరకాలి, ఎవరిని ఎలా కాల్చి చంపాలి, వీటన్నిటిలో కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. మరి ఈ జైషే మొహమ్మద్ అనేటువంటి ఈ ఉగ్ర సంస్థకి ప్రధానమైనటువంటి వ్యక్తి ఎవరు అనేటువంటిది కూడా చూస్తే మౌలానా మసూద్ అజర్. మరి ఈ మౌలానా మసూద్ అజర్ అనేటువంటి వ్యక్తి నేపథ్యం కూడా అత్యంత దారుణమైనటువంటిది. ఎందుకంటే అతను చేయనటువంటి దాష్టికాలు లేవు. Pakistan లో కూర్చుని భారతదేశం పైన దాడులకు ప్రేరేపిస్తూ ఉంటాడు, దాడులు చేయిస్తూ ఉంటాడు. కారణం ఏమిటి అంటే ఏదైతే Pak ఆక్రమిత కాశ్మీర్ ఉందో ఆ కాశ్మీర్ తమకు కావాల్సిందే అని చెప్పేసి అని అక్కడ కూడా తమ ఉగ్రవాదుల్ని తయారు చేసుకునేటువంటి స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిని విస్తరించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో. అయితే ఆ మౌలానా మసూద్ అజర్ అనేటువంటి వ్యక్తి ఇక్కడ చూస్తూ ఉన్నాం కదా, ఇతనే మౌలానా మసూద్ అజర్. మరి ఆ జైషే మహమ్మద్ అనేటువంటి ఉగ్ర సంస్థకి ఆయన ఒక చీఫ్. ఈ వ్యక్తికి ఈ వ్యక్తి ఉంటున్నటువంటి స్థావరమే ఇందాక మనం చూసినటువంటి ఆ మర్కజ్ సుభాన్ అల్లా అనేటువంటి ఆ స్థావరం. అయితే నిన్న ఏదైతే గనక ఆపరేషన్ సింధూర్లో భాగంగా మరి ఆ భారత్ ఆర్మీ వెళ్ళి, అంటే భారతదేశ ఆర్మీ మరి త్రివిధ దళాలు వెళ్ళి ఏదైతే గనక దాడులు చేసినాయో ఆ దాడుల్లో మరి ఇతను ఉంటున్నటువంటి ఆ స్థావరం మర్కజ్ సుభాన్ అల్లా పైన కూడా దాడి జరిగింది. ఈ దాడిలో దాదాపు పద్నాలుగు మంది మరి ఈయన కుటుంబ సభ్యులు, అత అలాగే ఏదైతే గనక మౌలానా మసూద్ అజర్ సంబంధించినటువంటి సన్నిహితులు నలుగురు, మొత్తం పద్నాలుగు మంది మృతి చెందినటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారినాయి. ఇదే చూస్తూ ఉన్నాం కదా, ఇది ఇందాక మనం చూసినటువంటి ఫోటోలో మరి మర్కజ్ సుభాన్ అల్లా అనేటువంటి ఆ స్థావరం ఏదైతే ఉందో ఆ స్థావరం ఇదే. మరి నిన్న ఏదైతే గనక మన వైమానిక దళం వాళ్ళు చేసినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ దాడిలో పూర్తిగా దగ్ధమై ధ్వంసమైపోయినటువంటి స్థావరం ఇది. ఈ స్థావరంలో ఏదైతే గనక మౌలానా మసూద్ అహ్మద్ మరి అతను అతని కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు ఇక్కడ నివాసం ఉంటా ఉన్నారు. వాళ్ళు ఇదే ఏదైతే గనక ఈ ఉగ్ర స్థావరం ఉందో ఈ ఉగ్ర స్థావరంలోనే వాళ్ళు ఉంటున్నటువంటి నేపథ్యంలో నిన్న రాత్రి మరి ఆకస్మిక దాడి, ఆ దాడిలో మరి మౌలానా మసూద్ అహ్మద్ ఆయనకు సంబంధించినటువంటి బంధువులు, అంటే ఆయన చెల్ ఆయన అక్క, అలాగే ఆ అక్క భర్త, అతని మేనల్లుడు, అలాగే మౌలానా మసూద్ అజర్ ఆయనకు సంబంధించినటువంటి సోదరుడు, ఇలాగ మొత్తంగా కూడా ఒక పది మంది కుటుంబ సభ్యులు, వారితో పాటుగా మరొక నలుగురు అతని సన్నిహితులు కూడా మృతి చెందారు. ఈ మృతి చెందినటువంటి ఘటన పైన Pakistan లో మరి అక్కడ కొంతమంది కొన్ని కన్నీళ్లు కారుస్తూ ఉన్నారు. కన్నీళ్లు కార్చడం కూడా దేనికి అంటే ఇది భారతదేశం చేస్తున్నటువంటి ఒక దాష్టికమైనటువంటి చర్య, ఇలాంటి చర్యలకు పూనుకుంటారా, మిమ్మల్ని ఎవరు క్షమించరు అని చెప్పేసి అని టీవీ షోల్లో మరి న్యూస్ రీడర్లు ఎవరైతే ఉంటారో, యాంకర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏకంగా వార్తలు చదువుతూ, అరే ఒక వార్తను వార్తలా చదవచ్చు కదా, వార్తలు చదువుతూ దాంట్లో కూడా సినిమా యాక్టింగ్ను పండిస్తున్నటువంటి పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఈ మౌలానా మసూద్ అజర్ అనేటువంటి వ్యక్తి అతను స్థావరం ఉంటున్నటువంటి ఆ ఏదైతే గనక ఉగ్ర స్థావరం ఉందో ఆ స్థావరం పైన దాడి జరిగిందట. అందుకని చెప్పేసి ఈవిడ ఒక టీవీ యాంకర్.
मासूम जो शहीद हो रहे उनसे अल्लाह की मुलाकात होगी, दुनिया में उन पर क्या बीती इस पर भी बात होगी। खुदारा अपने मासूमों को तलकीन कीजिएगा कि वो अल्लाह से हमारी शिकायत ना करे, बल्कि अल्लाह से ये दरख्वास्त करे कि वो हमारे जैसे कमज़ोर ईमान वालों को ताकत अता करे, क्योंकि हम भूले हुए हैं।
ఈ రకంగా ఏడుస్తున్నారు. ఏమిటయ్యా ఏడుపులు? దేని గురించి, ఎవరి గురించి ఏడుస్తున్నారు? ఎవరి గురించి ఏడుస్తున్నారు వీళ్ళంతా అంటే, ఇదిగో మౌలానా మసూర్ అజర్, ఇతను ఒక పేరు మోసినటువంటి ఉగ్రవాది, తీవ్రవాది. మనం కరెక్ట్గా చెప్పుకోవాలి అంటే రెండు వేల ఒకటిలో భారత పార్లమెంట్ పైన జరిగినటువంటి దాడి దగ్గర నుంచి చూసుకుంటే మొన్నటి పుల్వామా దాడి వరకు కూడా భారతదేశం పైన, భారతదేశంలో జరిగినటువంటి ప్రతి దాడి వెనకాతల ఈ ఉగ్రవాది, ఈ వ్యక్తి తాలూకు ప్రమేయం ఉంది, ఇతని పాత్ర ఉంది. ఇతని నేతృత్వంలోని, ఇతని నే ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి జైషే మహమ్మద్ ఉగ్రవాదులే దాడులు చేశారు. ప్రధానంగా చూస్తే ఆనాటి పార్లమెంట్ పై దాడి కావచ్చు, లేదంటే పఠాన్ కోట్ కావచ్చు, అదే సమయంలో మొన్నటి పుల్వామా ఘటన కావచ్చు, పహల్గాం మినహా భారతదేశంలో జరిగినటువంటి ప్రతి పెద్ద ఉగ్రదాడి వెనకాతల ఇతనే ఉన్నాడు. ఇతనే Pakistan లో కూర్చుని భారతదేశం పైన, భారతదేశంలో ఉండేటువంటి అమాయక ప్రజల ప్రాణాలు బలిగొంటా ఉన్నటువంటి వ్యక్తి, అంత కిరాతకుడు. ఇలాంటి వ్యక్తి నివాసం ఉంటున్నటువంటి స్థావరం. మరి మొన్న పహల్గాంలో ఉగ్రవాదులు, Pakistan ప్రేరేపిత ఉగ్రవాదులే కదా, వచ్చి ఇరవై ఆరు మంది భారతీయుల అమాయక ప్రాణాల్ని బలిగొన్నారు. అక్కడ కూడా ఒక మతం పేరు చెప్పి మీరే మతం మీరే మతం అని అడిగి మరీ అమాయక ప్రజల్ని, అక్కడికి వచ్చినటువంటి టూరిస్టులను చంపారే. మరి భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళ కుటుంబాలు, వాళ్ళు బాధపడరా? వాళ్ళకి బాధ అనిపించదా? ఆ చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల ఆవేదన తీర్చేదెవరు? ఏ రకంగా తీరుతుంది? ఈ రోజున ఒక ఉగ్రవాది, ఒక తీవ్రవాది ఇతని స్థావరం పైన దాడి జరిగితే, ఇతని కుటుంబ సభ్యులు మృతి చెందితే దానిపైన టీవీలో కూర్చుని ఏడ్చేస్తా ఉన్నారు. వాస్తవానికి ఇతను కూడా ఒక స్టేట్మెంట్ని, ఒక లేఖని రాశాడట. ఏమని అంటే, మేమెక్కడా కూడా నాకు అధైర్యం లేదు, అలాగే నాకు నిరాశ లేదు, ఈ దాడిలో నేను చనిపోయి ఉండాల్సింది, నా కుటుంబ సభ్యులంతా చనిపోయారు అని చెప్పి బాధపడుతున్నాడట. ఈ రోజున ఏడుస్తున్నాడట, రక్త కన్నీరు కారుస్తున్నాడట. ఎస్, నిజంగానే ఇలాంటి వాడు చనిపోవాల్సింది. ఇతను చనిపోయి ఉంటే ఈ రోజున అతని కుటుంబ సభ్యులు ఆ పది మందిను, అతని సన్నిహితులు నలుగురు బతుకుండేవాళ్ళు. ఇతను ఎంతమందిని పొట్టన పెట్టుకున్నాడు, ఎంతమందిని చంపించాడు, ఎంతమందిని చంపేశాడు? ఈ వ్యక్తి నేపథ్యం కూడా ఏమిటి అంటే, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున ఏదైతే గనక కాఠ్మాండు నుంచి ఢిల్లీ విమానాశ్రయానికి రావాల్సినటువంటి ఒక విమానాన్ని హైజాక్ చేసి, ఆ విమానం వస్తూ వస్తూ అమృత్సర్లో ఫ్యూయల్ నింపుకోవడానికి, అంటే ఏదైతే గనక విమానంలో ఫ్యూయల్ నింపించుకోవడానికి అని ఆపితే అక్కడ ఉగ్రవాదుల్ని పట్టుకుంటారో అక్కడ ఉన్నటువంటి పోలీసులు, మరి దానికోసం ఒక రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభం కాబోతోంది అనేటువంటిది గుర్తించి అక్కడి నుంచి ఆ ఫ్యూయల్ తక్కువ ఉన్నా కూడా ఆ విమానాన్ని తీసుకుని మళ్ళీ దుబాయ్ వెళ్ళిపోయారు. దుబాయ్ వెళ్ళిపోయి దుబాయ్ నుంచి మళ్ళీ అక్కడ ఫ్యూయల్ నింపించుకుని అక్కడి నుంచి ఆఫ్ఘనిస్తాన్ వచ్చారు. అక్కడి నుంచి కాందహార్లో అక్కడ విమానం పెట్టి ఆ సమయంలో దుబాయ్లో ఏదైతే ఫ్యూయల్ నింపించుకునేటువంటి సమయంలో మరి అప్పటి భారత ప్రభుత్వం దుబాయ్ they ప్రభుత్వంతో కూడా మాట్లాడి, దుబాయ్ దేశ ప్రభుత్వంతో మాట్లాడి ఈ రకంగా ఒక విమానాన్ని హైజాక్ చేశారు ఉగ్రవాదులు, అరే వాళ్ళని కోసం అని చెప్పి ఒక కమాండో ఆపరేషన్ స్టార్ట్ చేయండి అని చెప్పేసి అని అడిగితే, లేదు లేదు మేము అలాంటి కమాండో ఆపరేషన్లు మేము చేయడానికి కుదరదు అని చెప్పారు. అప్పటికే దాదాపు నూట డెబ్బై మంది నూట ఎనభై మంది ప్రయాణికులు, పదిహేను మంది ఏరోప్లేన్లో స్టాఫ్ అందులో ఉన్నారు. మరి వాళ్ళందరినీ రక్షించాలి కదా. అరే ఒక దేశ ప్రభుత్వంగా ఆనాటి దుబాయ్ ప్రభుత్వం కూడా సహకారాన్ని అందించినటువంటి పరిస్థితి. ఇలాంటి వాటన్నిటికీ కూడా ఏ ఏ రకంగా మరి సమర్థించుకుంటారు ఈ ఉగ్రవాదులు, ఈ తీవ్రవాదులు? ఆ రోజున ఏదైతే ఆ విమానాన్ని హైజాక్ చేసి ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్ తీసుకెళ్ళి అక్కడి నుంచి కాందహార్ తీసుకెళ్ళినటువంటి క్రమంలో అప్పటి భారత ప్రభుత్వం మరి వీళ్లతోటి చర్చలు జరిపితే ఉగ్రవాదులతోటి ముగ్గురు టెర్రరిస్టులని, Pakistan కి చెందినటువంటి ముగ్గురు ఉగ్రవాదుల్ని మీరు విడిచిపెడితేనే మేము ఈ విమానాన్ని వదిలిపెడతాం, హైజాక్ చేసిన వాళ్ళందరినీ కూడా విడిచిపెడతాం అని చెప్పేసి అని ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఉగ్రవాదుల కోసం అమాయక ప్రాణాల, ప్రజల ప్రాణాలని బలిపెట్టినటువంటి పరిస్థితి. అందులోనూ ఒక ప్రయాణికుడు మృతి కూడా చెందాడు ఏదైతే ఆ హైజాక్ జరిగినటువంటి ఆ ఘటనలో. ఆ సమయంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున జరిగినటువంటి కాందహార్ విమానం హైజాక్ ఘటనలో మరి ప్రభుత్వం, భారత ప్రభుత్వం విడిచిపెట్టినటువంటి ముగ్గురు ఉగ్రవాదుల్లో ఈ వ్యక్తి మౌలానా మసూద్ అజర్ అనేటువంటి ఈ వ్యక్తి ఒక వ్యక్తి, ఈ ఉగ్రవాది, ఎంతోమంది ప్రాణాలు బలిగొన్నటువంటి వ్యక్తి. అయితే ఈ రోజున ఇతని కుటుంబం పైన, అంటే ఇతను ఉంటున్నటువంటి స్థావరం పైన దాడి జరిగింది, ఇతని కుటుంబ సభ్యులు చనిపోయారు అని చెప్పేసి అని Pakistan ఈ రోజున హెచ్చరిక పేరుతోటి ఒక లేఖ, అది కూడా ఈ మౌలానా మసూద్ అజర్ ఇతను విడుదల చేసినట్టుగా విడుదల చేస్తూ ఉంది. కానీ ఇతను బ్రతికున్నాడా చనిపోయాడా అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే అక్కడ ఎవరు ప్రాణాలతో లేరు. మరి ఇప్పటి వరకు అయితే Pak ప్రభుత్వం ఈ ఉగ్రవాదిని కాపాడుకుంటూ వచ్చింది. కానీ నిన్న జరిగినటువంటి దాడిలో మౌలానా మసూద్ అజర్ కూడా మృతి చెంది ఉంటాడు అనేటువంటి అనుమానాలు కూడా బలపడతా ఉన్నాయి. కారణం ఏమిటంటే అతని కుటుంబ సభ్యులు అంతా చనిపోయారు, అతని మృతదేహం కూడా ఎక్కడా కనిపిస్తున్నటువంటి పరిస్థితులు లేవు. మరి ఈ క్రమంలో అతను చనిపోయి ఉంటాడో అనేటువంటి ఒక వాదన కూడా బలంగా వినిపిస్తూ ఉంది. ఎందుకంటే అతను చనిపోయాడా లేదా అనేటువంటిది ఒక క్వశ్చన్ మార్క్గానే ఉంది. కానీ ఇతను చనిపోతే మాత్రం సంతోషించేటువంటి వాళ్ళే చాలా ఎక్కువ మంది. ఎందుకంటే అమాయక ప్రాణాలు బలికొన్నటువంటి ఒక కిరాతకుడు ఈ మౌలానా మసూద్ అజర్. ఇలాంటి వ్యక్తులు భూమికి భారం. ఇలాంటి వ్యక్తులు చనిపోతేనే సమాజానికి కూడా శ్రేయస్కరం. కాబట్టి ఇలాంటి వ్యక్తులు చనిపోవాల్సిందే, చనిపోయి ఉంటేనే బావుండు అనుకుంటున్నటువంటి కుటుంబాలు భారతదేశంలోనే కాదు Pakistan లో కూడా అనేకంగా ఉన్నాయి. operation sindoor జరుగుతూ ఉంటే కేవలం Pakistan ఆర్మీ మాత్రమే భారత్ పైన యుద్ధానికో భారత్ పైన ఎదురుదాడులకో సిద్ధమవుతోంది. కానీ అక్కడ Pakistan ప్రజలు కూడా సహకరించే పరిస్థితులు లేవు. కానీ ఈ రోజున Pakistan లో ఉన్నటువంటి ప్రభుత్వాలు, అక్కడ ఉన్నటువంటి ఆర్మీ వీళ్ళంతా కూడా ఇలాంటి ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ, ఇలాంటి ఉగ్రవాదుల్ని ప్రేరేపించి వీళ్లతోటి భూభాగాల్ని ఆక్రమించాలని, ఉగ్రవాదాన్ని ఇంకాస్త విస్తరించాలి అని చెప్పి భారత్ పైన దాడులు చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి అమాయక ప్రజల ప్రాణాలు బలిగొనాలి అనేటువంటి చేస్తున్నటువంటి ఈ కుట్రలు, ఇలాంటి కుట్రలకు పాల్పడుతున్నటువంటి ఇలాంటి వ్యక్తులు చనిపోతేనే కరెక్ట్ అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజున Pakistan మరి ఏదైతే బ్రతుకున్నాడో చచ్చిపోయాడో తెలియని మౌలానా మసూద్ అజర్ పేరు మీద వాళ్ళు ఏదైతే కనుక విడుదల చేసినటువంటి ఆ హెచ్చరిక లేఖ కూడా ఒక్క రెండు సెకండ్లు చదివి విందాం. వాళ్ళు చెప్తున్నటువంటి ఆ లేఖలో వాళ్ళు ప్రస్తావించినటువంటి అంశాలు కూడా ఏమిటి అంటే, జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ ఫ్యామిలీకి చెందిన పది మంది దుర్మరణం చెందారు. చనిపోయిన వారిలో ఐదుగురు పిల్లలు కూడా ఉన్నారు. వారందరూ అల్లా దగ్గరకు వెళ్తారని నమ్ముతున్నాం. నరేంద్ర మోడీ మాకెంతో నష్టం చేశాడు. ఈ మా త్యాగం, ఈ త్యాగం అంటే వాళ్ళ త్యాగం అనుకుంటున్నారు. అసలు వాస్తవానికి ఆ కుటుంబ సభ్యులు చనిపోయారు అంటే అయ్యో పాపమనాలి, కానీ అనేటువంటి పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఆ ఉగ్ర స్థావరాలు, వాళ్ళు ఉగ్రవాదంలో ఉన్నామనేటువంటి అంశం తెలిసి కూడా వాళ్ళు ఇంకా అక్కడ ఉంటున్నారు, వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉన్నారు. అంటే అలాంటి కుటుంబాల్ని అయ్యో పాపం అనేటువంటి వాళ్ళు ఎవరుంటారు? ఇక్కడ చూస్తే నరేంద్ర మోడీ మాకెంతో నష్టం చేశాడు, ఈ త్యాగం వృధా కాదు, మా వారి అమరత్వం శత్రువుల పతనానికి నాంది పలుకుతుంది, న్యాయం గెలుస్తుంది అంటే నరేంద్ర మోడీ గారికి ఈ రకంగా హెచ్చరికలు ఓ లేఖల పేరుతోటి, అది కూడా ఏమిటి ఉన్నాడో పోయాడో తెలియనటువంటి మౌలానా మసూద్ అజర్ లాంటి వ్యక్తుల పేర్లతోటి లేఖలు పెట్టి బెదిరింపులకు పాల్పడుతూ ఉంటే ఇక్కడ భారతదేశంలో ఎవరు భయపడేటువంటి వాళ్ళు లేరు. నిన్న జరిగినటువంటి ఏదైతే ఆపరేషన్ సింధూర్లో భాగంగా దాడులు ఉన్నాయో, వైమానిక దళాలు జరిపినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఉగ్ర స్థావరాలపైన, ఈ దాడుల తర్వాత ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా జయహో భారత్ అని చెప్పి నినదిస్తున్నటువంటి పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. ఇక భారత్ జోలికి వస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా దేశం కోసం సమిధలవ్వడానికి సిద్ధంగా ఉంటారు భారతదేశంలో అనేటువంటి నినాదాన్ని కూడా ఈ రోజున భారత పౌరులు వినిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇలాంటి హెచ్చరికలు వస్తే ఎస్ నిజంగా చెప్తా ఉన్నాం కదా, వెంట్రుకతో సమానం అని చెప్పి తీసి పడేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.